ఆమెకు పెళ్ళయ్యింది. అనారోగ్యంతో మంచాన పడి ఉన్నా కానీ గౌరవప్రదంగా చూసుకునే భర్తున్నాడు. ఒక మోస్తరు ఆర్థిక స్తోమతతో పాటు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ ఎక్కడో పిల్లల భవిష్యత్తుపై బెంగ. కట్టుకున్న భర్తను పక్కన పెట్టి పరాయి పురుషులతో శారీరక సంబంధాలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. అది ఆమె శారీరక సుఖాలు పొందడం కోసం కాదు, లేదా కొత్త రుచులకు అలవాటు పడిన నైతిక బలహీనత ఆమెకు లేదు. కానీ ఒక పక్కన మంచాన పడి ఉన్న భర్త, మరొక పక్కన పిల్లల భవిష్యత్తు, అందుకోసమే శారీరక సంబంధాలు పెట్టుకోవడం తప్పలేదు, నైతికంగా దిగజారడం తప్పలేదు. ఇది ఒక ప్రముఖ ఇంగ్లీష్ నవలలోని ఒక గృహిణి పాత్ర. ఇక అతనొక పార్టీ నుండి ఎన్నికైన ప్రజాప్రతినిధి. తనను గుండెల్లో పెట్టుకుని చూసుకునే ప్రజలున్నారు. మంచి ఆర్థిక స్తోమత కూడా ఉంది. కానీ ఎక్కడో చిన్న అసంతృప్తి. డబ్బు కోసం ఎన్నికైన పార్టీని పక్కన పెట్టి రోజుకొక పార్టీకి మద్దతునిస్తూ ఆ పార్టీతో గడపాలనే డబ్బు బలహీనత ఆ రాజకీయ నాయకుడిది. ఇది నేటి మన చుట్టూ ఉన్న ఎందరో ప్రజాప్రతినిధుల, రాజకీయ నాయకుల వాస్తవ చిత్రాలు. ఇక మూడో వ్యక్తి, అతను ఒక సమాజోద్ధరణనే ముసుగుతో చలామణి అవుతున్న ఒక మంచి గుర్తింపు పొందిన మీడియా ప్రతినిధి. ఆ ముసుగుని సామాజిక స్పృహ అని పిచ్చిగా నమ్మే ప్రజలు కూడా ఉన్నారు. ఉన్నత స్థాయిలో వచ్చే ఆదాయ వనరులు కూడా ఆ మీడియా ప్రతినిధికి ఉన్నాయి. కానీ ఎక్కడో చిన్న అసంతృప్తి. కట్టుకున్న సామాజిక సేవ ముసుగుతోనే డబ్బు కోసమే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పార్టీకి, ఒక్కొక్క రాజకీయ నాయకుడికి మద్దతునిస్తూ వచ్చిన సంపాదనతో తృప్తి చెందాలనే డబ్బు పిచ్చి ఆ మీడియా ప్రతినిధిది. ఇది మన చుట్టూ ఉన్న సంఘ సంస్కర్తల ముసుగులో ఉన్న ఎందరో మీడియా ప్రతినిధుల నిజరూప దర్శనాలు. ఆమె అనైతిక శారీరక సుఖాల కోసం కాకపోయినా భర్తకు తెలియకుండా పిల్లల భవిత కోసం, కావాల్సిన డబ్బు కోసం మరో ముగ్గురితో శారీరక సంబంధాలు పెట్టుకుని సంతోషాన్ని నటిస్తూ ఉంటున్నది. నైతిక విలువలంటే 3 క్షణాలు ఉండే శారీరక సుఖమేనా అనుకుంటూ మదనపడుతూ ఉంటుంది ఆమె. ఇక ప్రజాప్రతినిధి డబ్బు కోసం రోజుకొక పార్టీ మారుస్తూ, రోజుకొక విటుడితో గడిపే వ్యభిచారిలా పార్టీలు మారుస్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. నైతిక విలువల కంటే నైలాను ప్యాకింగులో ఉండే డబ్బే ఉత్తమం అని ఆ ప్రజాప్రతినిధి అనుకుంటూ ఉంటాడు.
ఇక మీడియా ప్రతినిధి. మీడియా ప్రతినిధి సామాజిక స్పృహ అనే ముసుగుతోనే డబ్బు కోసం రోజుకొక కత్తిలాంటి తోలుబొమ్మలతో రోజుకో పార్టీతో గడుపుతూ విలువల్ని మరిచిపోతాడు. సమాజం కోసమే వచ్చాము అని చెబుతూ మీడియా ప్రతినిధులు సమాజంపై బతకడం మొదలు పెడతారు. వీరికి డబ్బే పరమావధి, నైతిక విలువలంటే అసలు అర్థమే వీరికి తెలియదు. డబ్బు కోసం ఈ ముగ్గురు చేస్తున్నది వ్యభిచారమే. అయితే ఆమె పిల్లల భవిత కోసం, తన విటుల సంతోషం కోసం తన జీవితాన్ని బలి చేస్తున్నది పాపం. కానీ రోజుకొక పార్టీ మార్చే రాజకీయ నాయకుడు, ముసుగులో రోజుకొక నాయకుడితో గడిపే మీడియా ప్రతినిధులు కేవలం డబ్బు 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 కోసం సమాజాన్ని బలి చేస్తూ ఉంటారు. కాలం గడుస్తూ వస్తున్నది. కాలం గడుస్తున్న కొలది ఆమె భర్తతో ఉంటుండగా మరొకరితో ఉంటున్నాను అంటే నేను నైతికంగా పతనమయ్యాను అనే మానసిక బాధతో ఆమె రోజు రోజుకు కృంగిపోతున్నది. పశ్చాత్తాపంతో ఆమె ఎన్నో పవిత్ర స్థలాలను దర్శిస్తూ ఎంతోమంది మఠాధిపతులతో సంప్రదించి ఆమె భవిష్యత్తుపై ఒక నిర్ణయానికి వచ్చింది. ఇక ప్రజాప్రతినిధి విషయానికి వస్తే, తాను ఎన్నికైన పార్టీతో ఉండగా మరొక పార్టీతో గడుపుతున్నానంటే తాను ఒక పేరైన తెలివైన నాయకుడిగా భావిస్తూ తృప్తి చెందుతూ ఉంటాడే గాని పశ్చాత్తాపం అనేది ఈ రాజకీయ నాయకుడికి ఉండదు. నైలాను కవర్లో ఉన్న నోట్ల కట్టలు తీసుకుని రోజుకొక పార్టీకి తృప్తినిచ్చే వ్యభిచారం చేస్తున్నానా అని ఈ రాజకీయ నాయకుడు ఎప్పుడూ భావించడు. ఇక మీడియా ప్రతినిధి సంఘ సంస్కరణ అనే ముసుగుతో కేవలం డబ్బు కోసం రోజుకొక నాయకుడితో, నెలకొక పార్టీతో గడుపుతూ వారికి తృప్తినిచ్చే వ్యభిచారము నేను చేస్తున్నది అని ఈ మీడియా ప్రతినిధులు గ్రహించరు. ఆమెలో ఉన్న పశ్చాత్తాపము ఈ రాజకీయ నాయకుడిలో కానీ మీడియా ప్రతినిధి కానీ ఉండదు. ఈ ముగ్గురు, ఆమె, మీడియా ప్రతినిధి, రాజకీయ నాయకులు కూడా మఠాలను, సాధు సంపత్తిని కలుస్తూనే ఉంటున్నారు. అయితే సంఘ వ్యతిరేక అనైతిక విలువల వల్ల తాము సంపాదించిన నల్ల డబ్బుని దాచుకోవడం కోసం, అనువైన మఠం కోసం వెతకడం కోసం రాజకీయ నాయకులు, మీడియా ప్రతినిధులు వెళుతూ ఉంటారు. కానీ చేసిన పాపాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలని ఆమె తపన పడుతూ ఉంటే ఈ విలువల్లేని రాజకీయ నాయకుడు, విలువలే తెలియని మీడియా ప్రతినిధి అక్రమంగా సంపాదించిన నల్ల డబ్బుని ఎలా దాచుకోవాలి, ఎలా ప్రత్యేక విమానాల్లో విదేశాలకు ఎలా తరలించాలి అన్న తపన పడుతూ సమాజం పైన బతుకుతూ ఉంటారు.
ఆమె తాను చేసిన తప్పుని తన భర్తకు బిడ్డలకు చెప్పి క్షమాపణ అడిగి తన భర్త బాధ్యతలను బిడ్డలకు అప్పజెప్పి కన్నీరు కారుస్తూ కుంగిప్రోతూ తాను తీసుకోబోతున్న నిర్ణయాన్ని తన భర్త బిడ్డలకు చెబుతుంది. ఆమె చెప్పిన మాటలు, ఆమె అంటున్న మాటలు విని ఆమె తీసుకున్న నిర్ణయాన్ని చూస్తే ఆ భర్తకి, బిడ్డలకి, ఆ యావత్ కుటుంబానికే కాదు, వింటున్న మన అందరికీ కన్నీరు ఆగదు. ఆమెలో ఉన్న ఈ మానవత్వము, నైతికత, పశ్చాత్తాపము ఈ అనైతిక రాజకీయ నాయకుడికి, నైతికత అంటే తెలియని మీడియా ప్రతినిధికి కూడా ఉంటే మన సమాజము బాగుపడక మానదు. కానీ వీరిలో ఆ పశ్చాత్తాపము రాదు. అందుకే అంటారేమో, అనైతిక రాజకీయ నాయకుడు, నైతిక తెలియని మీడియా ప్రతినిధులు నైతికత ఉన్న వేశ్యల కంటే నీచులు, నీచులు, నీచులు అని. పిల్లల భవిత కోసం, కుటుంబం నడవడం కోసం తన శరీరాన్ని విటులకు అర్పించింది. కానీ డబ్బు కోసం నైతిక విలువలను కోల్పోయాననే బాధను ఆమె తట్టుకోలేకపోయింది. ఒక పక్కన మంచాన పడ్డ భర్త, మరొక పక్క చేతికి అందిరాని బిడ్డలు. కానీ చేసిన పాపానికి పరిహారంగా సన్యసించాలి అనే నిర్ణయాన్ని ఆమె మార్చుకోలేకపోయింది. ఆమెతో పాటు యావత్ కుటుంబము కన్నీరు మున్నీరయ్యింది. అయినప్పటికీ ఆమె సన్యాసము తీసుకుంది. తదనంతరం ఆమె పరమశివుడిలో ఐక్యం పొందింది. నైతిక విలువలను నిలబెట్టడం కోసం ఆమె తీసుకున్న నిర్ణయము కన్నీరు పెట్టించేదే. రోజుకొక పార్టీ మారే అనైతిక రాజకీయ నాయకుడు, నైతిక విలువలే తెలియని మీడియా ప్రతినిధులలో ఈ మార్పు కనిపించదు, పశ్చాత్తాపము అసలే కనిపించదు. తాము అక్రమంగా సంపాదించి కూడబెట్టిన వ్యభిచార సొమ్మును తనతో పాటు ఊర్ధ్వ లోకాలకు ఎలా తీసుకుపోవాలి, అందుకు ఎవరికి డబ్బా కొట్టాలి అని ఆలోచనలోనే ఉన్నట్లు కనిపిస్తారు. ఈ వ్యభిచారము చేసి సంపాదించిన సొమ్ముతో దేవేంద్రుడు కుర్చీకి ఎలా ఎసరపెట్టాలి అనే ఆలోచనలతోనే అనైతిక రాజకీయ నాయకుడు, నీచపు మీడియా ప్రతినిధి ఆలోచిస్తూ ఉంటారు. శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు, శ్రీ కందుకూరి వీరేశలింగం గారులతో పునీతమైన జర్నలిజం నేడు ఇటువంటి నీచుల చేతుల్లో పడి కొన ఊపిరితో కొట్టుకుంటున్నది. ఈ నీచపు మీడియా ప్రతినిధులకు అనైతిక రాజకీయ నాయకుడు ఊపిరి పోస్తూ ఉంటాడు. శ్రీ ప్రకాశం పంతులు గారు, శ్రీ పుచ్చలపల్లి సుందరయ్య మొదలైన వారి త్యాగనిరతితో పవిత్రమైన నిస్వార్థ రాజకీయాలు నేడు అనైతిక రాజకీయ నాయకుల చేతుల్లో పడి కుల్లి కంపు కొడుతున్నాయి. రొచ్చు రాజకీయాల కంపు మనకి కనిపించకుండా విలువల్లేని మీడియా ప్రతినిధులు తమ మీడియా తెరల్లో దాచేస్తూ రాజకీయ నాయకులకు డబ్బు కోసం చాయం చేస్తూ ఉంటారు.
అనైతిక రాజకీయ నాయకుడు మీడియాకి, మీడియా అనైతిక రాజకీయ నాయకులకు సాయం చేసుకుంటూ సమాజంపై పడి బకాసురుల్లా వేధించుకుని తింటూ ఉంటారు. ఆమెలో వచ్చే మార్పు ఈ ఇద్దరు అంటే అనైతిక రాజకీయ నాయకుడు, నైతిక విలువలతోని మీడియా ప్రతినిధులు కట్టెల మీదకి వెళ్ళినా కానీ ఈ ఇద్దరికీ రాదు. ఇది కలి మహిమ అనుకుంటూ కళ్ళు అప్పగించి చూడడమా, లేక కుళ్ళు కంపగొడుతున్న రాజకీయ నాయకులను, మీడియా ప్రతినిధులను ఉతికి ఆరేసేవారి కోసం వెతికి వెతికి వారిని ప్రోత్సహించడమా? ఆలోచించండి, ఆలోచించండి. తరాలు మారుతున్నా తలరాతలు మారవా? ఇంకెన్నాళ్ళు ఈ పలకీ మోత? జై హింద్. రాజకీయ ఆర్థిక అధికారము, ప్రభుత్వ వ్యవస్థలలో, ప్రభుత్వ సంపదలో భాగస్వామ్యము సమాజంలోని ఏ ఒకటి రెండు కుటుంబాలకు చెందకుండా సమాజంలోని అన్ని వర్గాలకు, అన్ని ప్రాంతాలకు సమానంగా చెందాలనే భావజాలంతో ప్రారంభించిన మా అక్షర మీడియా ఛానల్ ద్వారా వచ్చే ప్రసారాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ద్వారా వచ్చే ప్రసారాలు మీకు ఎప్పటికప్పుడు చేరాలనుకుంటే పక్కనున్న గంట సింబలను క్లిక్ చేయండి.